ఓం గంగడవదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రియాయ నమ ఓం నమ శివాయ శివాయ గు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణరం జ్యోతిషి పరమాత్మే నమో నమ్రామ్ దత్త్రియా క్లీం క్లీం మహాకాళిరాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతక ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళికి అంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దానిపై త్రిదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే గనక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమ స్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలు అని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారకణం అవుతుంటారు చంద్ర భగవానుడు చంద్రబలం కూడా యోక్రంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్ర భగవానుడు సప్తమాధిపతి ఏ లగ్నం అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోక్రంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలియిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాప గ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గురుబలం చేకూరుతుంది అనమాట గోచారీత్య గురువు అంతా కూడా యోకరంగా మంచి శుభ స్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా అంతా కూడా ఉంటాయి దీనికి అంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వ జన్మ చేసుకున్న కర్మశేషాన్ని అంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మ ఫలతా తన శరీశ్వరుడు అంతా కూడా మీకు ఆ కర్మ దోషాన్ని నుంచి నివారణ అవడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతకులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే గనక శీఘ్రంగా జరగాలి అంటే గనక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది యువతి అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పరిహారథం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్ లో చెప్పడం కర్కాటక రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే గోచారత్య వివాహాది శుభకార్యాలు జరగడానికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో అంతా కూడా అత్యంత శుభప్రదంగా ఉంది ప్రధానంగా బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అత్యంత యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మీనరాశుల సంచారం జరుగుతుంది ప్రధానంగా మకర రాశిలో అంతా కూడా ఇక్కడ అంగారకుడు స్థానంలో మార్పు జరిగినప్పుడు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి స్థానంలో మార్పు జరగడానికి అత్యంత శుభప్రదంగా మారడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు స్థానంలో మార్పు జరిగినప్పుడు వివాహాది శుభకార్యాలు గోచారిత్య అత్యంత అనుకూలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి విశేషంగా బృహస్పతి అంగారకుడు మరియు ఈ యొక్క రవి భగవానుడు జాతకరీత్యా అత్యంత యుక్కరంగా ఉండాలి జాతకరీత్యా చంద్ర భగవానుడు కూడా అత్యంత శుభుడుగా ఉండాలి కావున వివాహ అంతా కూడా ఈ గ్రహాలంతా కూడా కారకత్వం అవుతాయి ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా గురుగులం అంతా కూడా చేతురుస్తుంది కావున అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి జాతకాన్ని అంతా కూడా పరిశీలన చేసుకుని తద్వారా పిను పరిహారం చేసుకోవడం వల్ల మీ జాతకరీత్యా మాంగళిక దోషం ఉందా లేదు మాంగళిక దోషం ఉందా ఏ దోషానికి అంతా కూడా పరిష్కారం ఏ రకంగా ఆచరించాలి సులభమైన పరిష్కారాలు అనేది జ్యోతిష్ సిద్ధాంతులతో మీరు నిరూపణ చేసుకొని పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది ఓం శరవణ బబాయ నమ ఓం శరవణ బబాయ నమ ఓం శరవణ బబాయి నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాంగళ్య నాదాయ నమహ నేని ఇది ప్రధానంగా ఓం మాంగళ్య నాదాయ నమ అనే నామంతా కూడా కాలభైరవ స్వామికి అంతా కూడా విశేషంగా ఉంటుంది స్వామి ప్రీతికరంగా ఓం మాంగళ్య నాదాయ నమ అనే నామాన్ని కూడా ప్రచురించ కూడా ఈ యొక్క జపాని ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా పుణ్యశాంతి హోమాది కార్యక్రమాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం ప్రధానంగా హనుమత్ మూలవంత సహితంగా విశేషమైన హోమం అంతా కూడా మందే సుక్త విధానంగా అంతా కూడా ఆచరించడం వల్ల అరిటి పండ్లతో విశేషమైన శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు పసుపు కుమ్ములతో విశేషంగా శాంతి పూజలంతా కూడా ఆచరించడం వల్ల అమ్మవారి అనుగుణం వల్ల గురు కటాక్షం సిద్ధిస్తుంది దత్తాత్రేయస్ అమ్మవారి అనుగుణం కలుగుతుంది అమ్మవారి అనుగ్రహం వల్ల విశేషంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించటం వల్ల మీకు జాతకరీచ్ఛ ఉన్నా సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున హస్త సానుద్రిక ప్రకారంగా మీరంతా కూడా చూపించుకోవాల్సి ఉంటుంది మరియు దత్తనాడి ప్రకారంగా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించండి బృహస్పతికి ఈ యొక్క ప్రధానంగా శాంతి పూజలు ఆచరించడం యోకరంగా ఉంటుంది జాతక ఇచ్చ మీకంతా కూడా జాతక ఇచ్చ మీకు ఎటువంటి దోషాలు ఉన్నాయి దానికంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల బృహస్పతికి చంద్ర భగవానుడికి శనీశ్వరుడికి అంగారకుడికి శుక్రుడికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం అంటుంది మేషాది ద్వాస రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల శాస్త్ర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి జాతకరీత్యా గోచార రీత్యా కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాల కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభ కార్యాలకే ఉంటారు జన్మజాతక ప్రీత మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కాని కమలాత్మికాదేవి మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మి దేవి పీతకరంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మిక దేవి హోమాధికార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపత హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి గనక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి గనక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం గాని అశ్వత్నారాయణ కళ్యాణం గానీ కుంభ వివాహం గానీ కదిరీ వివాహం గానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీ శాపం కానీ అనేది ఉంటాయన్నమాట ప్రధానంగా మాతృమూలక ఏమైనా పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడ కాస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యోకరంగా ఉండాలి జాతక జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి అంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండాలి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివ పార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహిళ మహత్రాం దత్తాత్రేణ